ఆర్టీఐ యాక్ట్ ఏంది, దీని ప్రాధాన్యత ఏంది, చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం, లక్ష్యం, ప్రాధాన్యత, ఆవశ్యకత ఇది పొరపాట్ల వల్ల, లేకపోతే చిన్న చిన్న ఈగోల వల్ల, లేకపోతే ఓవర్లుక్ వల్ల, చిన్న చిన్న వల్ల కొన్ని సమస్యలకు పరిష్కారం. అంటే అల్టిమేట్గా అన్ని సమస్యలకు ఏది పరిష్కారం కాకపోవచ్చు, కానీ మెజారిటీ సమస్యలు almost 90% of the problems will be solved when we are transparent. మనం పారదర్శకత ఉంటే మెజారిటీ సమస్యలు తగ్గుతాయి, అవినీతి తగ్గడానికి అవకాశం ఉంది, అన్ని స్థాయిల్లో బాధ్యత పెరిగి జవాబుదారితనం ఫామ్ అయ్యే అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి ఈ చట్టం అన్నిటికంటే ఇప్పుడు అన్న మామూలు చట్టం చాలా మనం వచ్చిన ఇప్పుడు రకరకాల చట్టాలు ఉన్నాయి, వాటన్నిటికంటే దీని ప్రాధాన్యత అందరికీ అన్ని వర్గాలకు ఉపయోగపడేది.
ఈ ఆర్టీఐ అమలు పరిచే క్రమంలో మీకు ఏమైనా సమస్యలు కానీ, మన ఆనరబుల్ కమిషనర్ దృష్టికి తీసుకురావాల్సిన ఇష్యూస్ ఏమైనా మీ ఇబ్బందులు కానీ లేకపోతే సూచనలు సలహాలు ఉంటే ఒక
ప్రజలు ఏది అడిగినా ఇమ్మీడియట్గా ఇస్తున్నాం సార్. అదేవిధంగా ఆఫీస్ ముందు ప్రజా హక్కుల పత్రం అని చెప్పి సపరేట్ ఏమేమి హక్కులు అని చెప్పి ప్లాన్ చేయడం జరుగుతుంది. మా సంబంధించిన ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాం. సమాచార హక్కు చట్ట ప్రకారం ప్లాన్ చేయడం జరుగుతుంది సార్.
కమర్షియల్ బ్యాంక్స్ వచ్చేసి మన దగ్గర 138 బ్యాంక్ కేసెస్ వచ్చినాయి సార్. 36లో 31 డిస్పోజ్.
అన్నట్టు మేము జిల్లా పరిషత్ చేసుకున్నాం sir, up to junior assistant attender నుంచి. అయితే వాళ్ళని ఎప్పటి నుంచి అపాయింట్ చేసినారు డీటెయిల్స్ అడుగుతుంటారు సార్. అది మా ఉన్న రికార్డ్ ప్రకారం చేస్తుంటాం సార్. మిగతా వర్క్ల మీద కూడా వస్తుంటే వర్క్లు కూడా ఎప్పటికప్పుడు ఇస్తాం సార్. ఈ సంవత్సరం
ఈ అమౌంట్ కట్టమని చెప్పి వాళ్ళకి లెటర్ రాసింది కూడా వాళ్ళు మెప్పించేశారు సార్, తీసుకోలేదు. అవే
పెండింగ్ ఉంది సార్. ఎక్కువ వాడేది మెయిన్ ఏంటంటే మొటేషన్ ఫైల్స్ అడుగుతున్నారు సార్. సీలింగ్ కానీ మొటేషన్ కానీ, తర్వాత అవార్డు పాస్ చేసిన నేషనల్ హైవే కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, కొంచెం సరే మరీ ఓల్డ్ అడుగుతున్నారు సార్ 19.
తర్వాత ఇందులో పరిష్కారం అయింది 2665 సార్. జనవరిలో వచ్చింది, జనవరి నుంచి ఇప్పుడు దాకా వచ్చింది 2619 సార్. అందులో డిజాల్వ్ అయింది, మనం రిజాల్వ్ అయింది 2429 సార్. ఇంకా
అక్కడక్కడ కొంత ఈ ల్యాండ్ మన రోడ్డుని ఎంక్రోచ్ చేస్తూ తర్వాత వాళ్ళ గైడ్ లైన్స్ ఇచ్చిన పర్మిషన్ మించి కట్టినప్పుడు పక్క వాళ్ళకు కొంత ఇబ్బంది జరుగుతున్నాం, అక్కడక్కడ వచ్చిన వస్తుంటాయి. మిగతా అన్ని ప్రజలకు సంబంధించిన ఇష్యూస్లో బ్రాడ్గా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి వ్యవస్థలో జరిగే లోపాలను సరిదిద్దడానికి కూడా ఆర్టీఐ చట్టం చాలా చాలా ఇప్పుడు పెద్ద పెద్ద కుంభకోణాలను వెలికి తీసింది, చాలా పెద్ద తప్పులను జరగకుండా కూడా ఆపింది. ఇంకో భయం కూడా ఉంది, ఇవాళ కాకపోతే రేపైనా ఇన్ఫర్మేషన్ బయటకు పోతుందేమో అనే భయం అన్ని స్థాయిల్లో కొంతవరకు ప్రజలకు ఉపయోగపడుతుంది, అల్టిమేట్ లక్ష్యాన్ని చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని ఆర్టీఐని, ఈ చట్టాన్ని ఏదో పెద్ద భూతంలాగానో దేని చూడాల్సిన అవసరం లేదు. Just we are providing information which is available in office. మన అథారిటీలో ఉన్న రికార్డును మనం ఇస్తున్నాం అంతే.
ఎక్కువ శాతం ఉపయోగపడే ఫస్ట్ మన అధికారులు మన బాధ్యత ఏంటంటే ఉన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మన బాధ్యత. తప్పకుండా సార్, అధికారులు అది ఆ విధంగా అమలు చేసేందుకు ప్రయత్నం చేస్తాం sir. Thank you sir, thank you all the officers.
Colleagues అందరికీ పేరు పేరున నా నమస్కారం. జవాబుదారీతనం, పారదర్శకత ప్రభుత్వ పథకాల్లో అమలు చేయడానికి కోసం వచ్చిన బృహత్తరమైన చట్టం ఇది. మిగతా చట్టాలకు లేని పవిత్రత, ప్రాధాన్యత ఈ ఆర్టీఐ చట్టానికి ఉంది. ప్రజల సొమ్ము, ప్రజల రూపాయి ఖర్చు దేనికోసమవుతుంది, వినియోగం ఎట్లా అవుతుంది తెలుసుకునే హక్కు ప్రజలకు ఇచ్చిన బృహత్తరమైన చట్టం ఇది. ఈ చట్టం అమలు మీద ఆ రాష్ట్ర కానీ లేకపోతే ఆ ప్రభుత్వానికి కానీ ఆరోగ్యం అనేది ఈ చట్టం అమలు తీరు మీద ఆధారపడి ఉంటుంది. ఆర్టీఐ చట్టం ఎంత సమర్థవంతంగా అమలైతే ఆ యంత్రాంగం అంత ఆరోగ్యవంతంగా పనిచేస్తుందనే ఒక ఇంప్లికేషన్, అది ఒక సూచికగా మనం ఇండికేటివ్గా తీసుకోవచ్చు. దాంట్లో భాగంగానే ఆర్టీఐ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయడానికి ఏ సమాచారం కోసమైతే దరఖాస్తుదారుడు దరఖాస్తు పెట్టిండో ఆ సమాచారాన్ని నిర్దిష్టంగా ఇవ్వాలనే లక్ష్యంతో ఏర్పాటైన ఈ చట్టం అమలు కోసం రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో, ముఖ్యంగా అన్ని శాఖల వారీగా రివ్యూలు చేసుకొని అన్ని జిల్లాల్లో కూడా పర్యటనల ద్వారా వీలైనంత వేగంగా పాత పెండెన్సీని క్లియర్ చేయడానికి కోసం చట్టం ఈ సంవత్సరం మే నుంచి పూర్తి కమిషన్ బాధ్యతలు తీసుకున్న తర్వాత సిఐసి చంద్రశేఖర్ రెడ్డి గారు, మిగతా ఐదుగురం కమిషనర్లం, చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా ఉన్న చంద్రశేఖర్ రెడ్డి గారు, మిగతా ఐదుగురు కమిషనర్లు శాఖలను జిల్లాలను విభజన చేసుకొని చట్టం అమలు కోసం పనిచేసుకుంటూ వస్తున్నాం. మేము మే 14 నాడు బాధ్యతలు తీసుకునే నాటికి సుమారు 18,000 అప్లికేషన్స్ రాష్ట్ర సమాచార కమిషన్లో సెకండ్ అప్పీల్స్ పెండింగ్ ఉన్నాయి. ఇప్పటికీ దాదాపు 5,000 అప్లికేషన్స్, 6 నెలల్లో 5,000 అప్లికేషన్స్ని మేము డిస్పోజ్ చేసినాం, సమాచారం ఇప్పించగలిగినాం. కేవలం 6 నెలల్లో 5,000. ఈ వేగంతో పనిచేసుకుంటూ పోతే ఆల్మోస్ట్ మార్చి వరకు పాతగా పెండింగ్ ఉన్న అప్లికేషన్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయి. కమిషన్ సమర్థవంతంగా తన చట్టాన్ని అమలు చేయిస్తుందని నమ్మకం ఏర్పడిన తర్వాత ఇంతకుముందు 250, 300 దాటకుండా రెండో అప్పీల్ కోసం సమాచార కమిషన్కి వచ్చేది, ఇప్పుడు 600 వరకు వస్తుంది.
దీంట్లో భాగంగానే సమాచారం లేట్ చేయడం, ఆలస్యం కూడా ఇవ్వకపోవడంతో సమానం, లేకపోతే న్యాయం జరగకపోవడం, injustice, the delay is injustice అంటాం. ఆ డిలే కూడా జరగకుండా ఉండడానికి వీలైనంత వేగంగా పనిచేసుకుంటూ పోతున్నాం. ఇప్పటికీ 17 జిల్లాలు పూర్తయినాయి. 17 జిల్లాల్లో 0 పెండింగ్ పాతయి, అంటే 2025న మేము బాధ్యతలు తీసుకునే నాటికి మే 14 నాడు బాధ్యతలు తీసుకున్నాం. అప్పటి వరకు ఉన్న అప్లికేషన్స్ అన్నిటినీ 17 జిల్లాల్లో పూర్తి క్లోజ్ అయిపోయినాయి. ఆ తర్వాత వచ్చినవి మాత్రమే పెండింగ్ ఉంటాయి ఇంకా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు వరంగల్, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం జిల్లాలు ఉన్నాయి. మహబూబాబాద్ జిల్లా క్లోజ్ అయిపోయింది 0, వరంగల్ 0. అట్లనే కొత్తగూడెంలో కొంత పెండింగ్ ఉంది. ఇప్పుడు హన్మకొండలో దాదాపు 300 అప్లికేషన్స్ ఇంకా పెండింగ్ ఉన్నాయి. వీటిని కూడా మేము స్పీడ్గా పనిచేసుకుంటూ పోతున్నాం. ఇవాళ ఒక 46 అప్లికేషన్స్ని క్లోజ్ చేస్తున్నాం. 300 అప్లికేషన్స్ రెవెన్యూ కానీ మున్సిపల్ కానీ ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్స్ అవి, వాటిలలో 300 అప్లికేషన్స్ వరకు పెండింగ్ ఉన్నాయి. వాటిలో 46 పోతే వీటిని కూడా సాధ్యమైనంత వేగంగా క్లోజ్ చేసుకొచ్చి ఎప్పటికప్పుడు నిర్దిష్టమైన సమాచారం హార్డ్లీ దరఖాస్తు పెట్టిన తర్వాత ఒక 30 రోజులు పిఐఓ దగ్గర, ఇంకొక 30 రోజులు ఫస్ట్ అప్పీలేట్ అథారిటీ తన పోతే మా దగ్గరికి వస్తే ఒక నెల నుంచి 2 నెలలు 3 నెలలు దాటకుండా, సో అంటే సుమారుగా అప్లికేషన్ పెట్టిన 4-5 నెలల నుంచి 6 నెలల లోపు ఖచ్చితంగా సమాచారం ఇప్పించాలన్న లక్ష్యంతో పనిచేసుకుంటూ పోతున్నాం. దానికి అనుగుణంగానే ఇప్పటికీ 17 జిల్లాల్లో పర్యటనలు పూర్తయింది కమిషన్. 17 జిల్లాల్లో 0 పెండెన్సీ, ఆ జిల్లా యంత్రాంగానికి సంబంధించి వచ్చిన అప్పీల్స్ అన్నీ పరిష్కారమైనాయి. అట్లనే 13 డిపార్ట్మెంట్లు 0, మే 19 ఈ రెండు మే 14, 2025 నాటికి ఉన్న అన్ని అప్లికేషన్స్ని క్లోజ్ చేయగలిగినాం. వాటిలో planning department, information and technology, youth advancement, housing, animal husbandry, backward classes, industries, women development, labour and employment, law and legislature affairs, endowments, food and civil supplies, social welfare. ఈ 13 డిపార్ట్మెంట్లలో 0 పెండెన్సీ ఉంది.